సత్యం అప్రియమైనా ఖచ్చితంగా చెప్పాలని మన శాస్త్రాలు ఘోషిస్తాయి. కొన్ని శాస్త్రాలు అంటే అప్రియమైతే చెప్పకపోవడం మంచిదని చెప్తారు. ఇది శాస్త్రకారుల మధ్య ఏకాభిప్రాయాలు ఉండవు. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి ఒక నగ్న సత్యాన్ని చెప్పారు. నగ్న సత్యం ఏమిటంటే, మన భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినప్పుడు ఆయన కులము బీసీ వర్గంలో లేదు. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని బీసీ వర్గంలో చేర్చారు అని చెప్పారు. అంటే ఆ బీసీ కులంలో ఎప్పుడు చేర్చారు అన్న దాని మీద వివాదం ఉంది. కాంగ్రెస్ వాళ్ళే చేర్చారని బీజేపీ నాయకులు అంటారు, లేదు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అయ్యాక చేర్చారు అనేది అక్కడ ఫ్యాక్చువల్ ఎర్రర్ ఏదైనా జరిగితే జరిగి ఉండవచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు పుట్టినప్పుడు ఆయన కులం బీసీ కులాల్లో లేదు. ఆయనది గాంచీ కులం అని ఏదో చెప్తారు, మనకి మన ప్రాంతాల్లో లేనిది. అంటే తాళం చేతులు తయారు చేసి, తాళం కప్పలు తయారు చేసి రిపేర్ చేసేవాళ్ళు తయారు చేసేవాళ్ళు. కొంతమంది తెలగ కులం అంటారు, గానుగా తిప్పేవాళ్ళు అంటారు కదా. ఆయన ఏ కులం అయినా ఆయన గొప్ప మహానాయకుడు, ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన అట్టడుగు నుంచి ఆర్ఎస్ఎస్ శిక్షణలో పూర్తిగా నిమగ్నమై అద్భుతమైన నాయకుడిగా, అంతర్జాతీయ నాయకుడే ఎదిగారు. కానీ ఆయన పుట్టినప్పుడు ఆయన కులం బీసీలో లేదన్న మాత్రం వాస్తవం అనే విషయాన్ని అంగీకరించడానికి బీజేపీ నాయకులు తిరస్కరించడమే విడ్డూరంగా ఉంది. రేవంత్ రెడ్డి ఆ వాస్తవాన్ని మాట్లాడటమే మహాపరాధము. అంటే నువ్వు నరేంద్ర మోదీని తిడతావా, ఆయన పుట్టుపూర్వోత్తరాలు వెలికి తీస్తావా అంటూ ఘోరమైన విమర్శలు చేస్తున్నారు. అలాంటి విమర్శలు చేయటం వల్ల ఆ పార్టీ యొక్క డొల్లతనం బయటపడుతుంది. ఆయన ఏమన్నాడు, చంద్రబాబు మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో చూద్దాం. ప్రధానమంత్రి మోడీని ఉద్దేశించి రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మోదీ పుట్టుకతో బీసీ కాదని, ఆయన కులం గతంలో ఉన్నత వర్గాల్లో ఉండేదని, గుజరాత్కు సీఎం అయ్యాక ఆయన తన కులాన్ని బీసీల్లో కలిపి ఇత్తేసి పొత్తు కుదిరాడని అన్నారు. ఇత్తేసి పొత్తు అంటే నాకు నిజానికి తెలియదు, ఇది తెలంగాణ ప్రాంతంలో వాడతారో ఉర్దూ పదం అయి ఉండొచ్చు. మోదీ సర్టిఫికెట్ మాత్రమే బీసీ అని మనస్తత్వం ఇందు వ్యతిరేకమని విమర్శించారు. తాను బీసీ ప్రధాని కనుక ఇక ఎవరూ అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ఆయన కుటుంబ సభ్యులను కూడా సీఎం విరుచుకుపడ్డారు. అదంతా అలా వదిలేసేయండి. ఈయన మోడీ మీద ఇలా మాట్లాడగానే ఇక ఏమేమి విమర్శలు వచ్చాయో చూడండి. మోదీ బీసీనా కాదా బహిరంగ చర్చకు రావాలి. మోడీ పుట్టినప్పుడు బీసీనా కాదా అనే విషయాన్ని చర్చించాలటానికి కిషన్ రెడ్డి గారు ఆసక్తితో ఉన్నారా? కిషన్ రెడ్డి గారు ఆసక్తి బీసీగా కాదా అనేది అంటే ఆయన ఎమోషనలైజ్ చేయడానికి, ఆర్ఎస్ఎస్ శిక్షణ పొందిన వారికి ఇలాగ ఎమోషనల్ చేయడం అనేది బాగా అలవాటు కదా. అలాగే మోదీని తిడితే ఏమవుతుందో త్వరలో రేవంత్కి తెలిసి వస్తుందని ఎంపీ ఈటెల రాజేందర్ కూడా అన్నారు. అంటే ఒకళ్ళకంటే ఒకళ్ళు, ఒకళ్ళకంటే ఒకళ్ళు. ఇక బండి సంజయ్ గారు, అరుణ గారు మాట్లాడిన మాటలు మనం చూస్తూనే ఉన్నాం. ఇదేదో ఆయన రేవంత్ రెడ్డి గారు మహాపరాధం చేసినట్టు, ఆయన ఏం మహాపరాధం చేసిన వాస్తవాన్ని చెప్పారు. అంటే ఆయన బీసీ కులాన్ని ఎప్పుడు చేర్చారన్న దాని మీద ఫ్యాక్చువల్ ఎర్రర్ ఉంటే ఉండవచ్చు.
ప్రభుత్వం జాబితాలో చేర్చిస్తే కొన్ని కులాలు బీసీలు, కొన్ని కులాలు ఎంబీసీలు, కొన్ని కులాలు ఎస్సీలు, కొన్ని కులాలు ఎస్టీలు అవుతున్నాయి. అంటే ఇది ఇలా చేర్చడానికి శాస్త్రీయ ప్రాతిపదిక ఏదైనా ఉందంటే శాస్త్రీయ ప్రాతిపదిక ఏం లేదండి. అప్పుడుండే రాజకీయ అలలు, ఆ రాజకీయ అలలు కదలికను బట్టి రాజకీయ పార్టీలు కొన్ని కులాలను బీసీల్లో చేరుస్తాయి, కొన్ని కులాలను ఎస్సీలో చేరుస్తాయి, కొన్నింటిని వర్గీకరిస్తుంటాయి. రాజకీయ ప్రయోజనాల కోసం సమాజాన్ని ఇంకా చిన్న ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తుంటాయి. అందుకే ఈ రాజకీయ చర్చ కూడా అలాగే జరుగుతున్నది. ఈ కులాల కలయిక చాలా అశాస్త్రీయంగా జరుగుతోంది. అందువల్లనే బీసీలలో ఎంబీసీలు, అందులో మళ్ళీ ఏబీసీడిఈలు, ఎస్సీలో మాలలు, మాదిగలు, ఇతరులు, ఎస్టీలలో లంబాడీలు, మీనాలు ముందున్నారు. అదే విషయం కూడా మనకు తెలంగాణలో తమకు అన్యాయం జరుగుతుందని గోండులు అంటారు. గోండులు అసలు తెలంగాణ ప్రాంతం వాళ్ళే కాదు, మహారాష్ట్ర నుంచి వచ్చారని అంటారు. మహారాష్ట్ర నుంచి వందల సంవత్సరాల నుంచి ఇక్కడ స్థిరపడిన తర్వాత వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారా, మార్స్ నుంచి వచ్చారా అనేది అసలు విషయం కాదు. ఇక్కడ ఉన్నారా, ఇక్కడ వారు కాదా, అవునా, ఇక్కడ ఆధార్ కార్డు ఉన్నదా, ఇక్కడ పౌరులు అవునా కాదా అనే విషయాన్ని మానేసి వీళ్ళు గోండులు వచ్చారని లంబాడీలు వాదిస్తుంటారు. లంబాడీలు రిజర్వేషన్లో లంబాడీలు పెద్ద పీట పడిందనే విషయాన్ని కూడా, వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా ఉన్నత స్థాయికి చేరారనే విషయాన్ని కూడా తెలంగాణలో ప్రతి వారికి తెలుసు. అయితే రాజకీయ నాయకులు మాట్లాడటానికి అంత ఆసక్తి చూపరు. ఇక రాజస్థాన్లో మీనాలు అనే చాలా మైనారిటీ, చిన్న తక్కువ శాతం ఉన్న ప్రజలు ఉన్న ఎస్టీ వర్గము మొత్తము ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి రంగాలలో చాలా చొచ్చుకు వచ్చింది. అంటే వాళ్ళని అందుకు అభినందించాలి. కానీ వాళ్ళు చొచ్చుకునే రాలేదు, మా గురించి ప్రశ్నిస్తారా అని అడగటం అనేది అశాస్త్రీయం అవుతుంది. ఖచ్చితంగా దాన్ని ఏమైనా సర్దుబాట్లు చేయాలా, మిగిలిన వాళ్ళకి కొంచెం ఏమైనా వెయిటేజ్ ఇవ్వాలా ఏంటనే విషయాన్ని కూడా ఆలోచించాలి. అసలు రిజర్వేషన్లే అశాస్త్రీయము. రిజర్వేషన్ ఖచ్చితంగా పాజిటివ్ ఇంటర్వెన్షన్ ఉండాలి. కానీ మనం అమలు చేస్తున్న పద్ధతిలో రిజర్వేషన్ దీనికంటే మెరుగైన పద్ధతి ఉంటే బాగుంటుంది. మెరుగైన పద్ధతి ఏదీ లేదు కాబట్టి ఈ పద్ధతిని అనుసరిస్తున్నాం. అయితే ఈ పద్ధతిలో ఎప్పుడైనా ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే విరుచుకుపడటం అనేది అది లాబీయిస్టుల లేకపోతే డెమగాగిస్టుల లక్షణమే కానీ శాస్త్రీయ విశ్లేషణ వింగడించే వారి లక్షణం కాదు. ఎవరైనా మాట అంటే వెంటనే ఉలిక్కి పడిపోతారు. రేవంత్ రెడ్డి ప్రధాని గురించి మాట్లాడింది అక్షర సత్యమని చెప్పక తప్పదు. మోడీ గారు పుట్టినప్పుడు ఆయన కులం బీసీలలో లేదు. అది వాస్తవమా కాదంటే ఖచ్చితంగా వాస్తవమే. ఆ కులాన్ని బీసీలలో ఎవరు చేర్చారో అప్రస్తుతం. మోడీ పుట్టినప్పుడు ఆయన కులం ఓసీల జాబితాలో ఉంది. ఇప్పుడు బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్, అరుణ తమ వీర విధేయతను మోడీ మీద ప్రదర్శించుకోవడం కోసము మాట్లాడటం విడ్డూరంగా ఉంది. మోడీని నిందించినట్లు అపనిందలు వేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మోడీని ఏమి నిందించలేదు.
ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని మాత్రమే చెప్పారు. మోడీ కులం గురించి, చదువు గురించి కూడా వివాదాలు రావడం ఇది కొత్త కాదు. ఆయన చదువు వివరాలు, డిగ్రీ వివరాలు వెల్లడించాల్సిందిగా ప్రధాన సమాచార కమిషనర్ మాడభూషి శ్రీధర్ ఆదేశాలు జారీ చేసిన విషయం కొంతమందికైనా తెలుస్తుంది. అయితే దాన్ని సుప్రీంకోర్టు వరకు, ఢిల్లీ హైకోర్టు వరకు తీసుకెళ్ళి దాన్ని పెద్ద వివాదం చేసి గుజరాత్ విద్యాపీఠ నుంచి ఒక సర్టిఫికెట్ తీసుకొచ్చి ఆయన మోడీ గారు ఏదో చదువుకున్నారని ఒక సర్టిఫికెట్ ఇచ్చారు. ఆ వివాదం అక్కడితో సమసిపోయింది. కానీ అసలు వివాదమే లేదు, ఆయన చదువు మీద వివాదం లేదు, అది చర్చించడమే మహాపాపం అనుకోవడం మాత్రం సరైంది కాదు. అంటే ఆయన కులం అని చదువు గురించి ఎవరైనా మాట్లాడితే వెంటనే భావోద్వేగాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం కూడా అది రాజకీయ విజ్ఞత అనిపించకూడదు. డెమోక్రటిక్ స్పిరిట్ అనండి. ఒక పరిడవిల్లిన ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా విమర్శ, ప్రతి విమర్శ, చర్చ, ఉపచర్చ, చర్చోపచర్చ ఉంటుంది. చివరకు ఒక నిర్ణయానికి వస్తారు. మండల కమిషన్ పుణ్యమాని అనేక కులాలు బీసీ కులాలుగా చేరాయి. వాటి అదృష్టం మారిపోయింది. కొన్ని కులాలను మండల కమిషన్ సిఫార్సు చేసినప్పటికీ ఆ జాబితాలో, బీసీల జాబితాలో చేర్చలేదు. ఎందుకు చేర్చలేదు, ఎందుకు చేర్చారన్న దాని మీద శాస్త్రీయ విశ్లేషణ లేదు. కేవలము కాకుల లెక్క వేయటము, ఆ ఆర్థిక పరిస్థితిని గురించి అంచనా వేయటము. 75 సంవత్సరాలుగా రిజర్వేషన్లు అమలు చేయటం వల్ల ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని కులాల్లో చాలా మార్పులు వచ్చాయి. అన్ని కులాల్లోనూ ఒక క్రీమీ సెక్షన్ తయారైంది. ఆ క్రీమీ సెక్షన్ తొలగించడానికి నానా తంటాలు పడుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాపులను బీసీల్లో చేర్చాలని కోరుతున్నారు. తూర్పు కాపులను బీసీలో ఎప్పుడో చేర్చారు. ఆ కాపులను, కోస్తా జిల్లా కాపులను ఎందుకు చేర్చలేదని ఉద్యమించారు. ఒకవేళ చేరిస్తే వాళ్ళు సడన్గా వాళ్ళ మన పవన్ కళ్యాణ్ గారు కూడా నేను బీసీని, బీసీ బిడ్డను, బీసీ బిడ్డకు అన్యాయం చేస్తారా, బీసీ బిడ్డను ముఖ్యమంత్రి చేయరా అని ప్రశ్నించ మొదలు పెడతాడు. ఒకరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది కాబట్టి హఠాత్తుగా ఆయన బీసీ ఎట్లయిపోతాడు? ఇలాగే అనేక కులాలు ఇప్పుడు తెలంగాణలో కొన్ని కులాల కనుక బీసీ లక్షణాలు ఏమీ లేవండి. అవి ఓసీ లక్షణాలే ఉన్నాయి. ఓసీల్లో బీసీ లక్షణాలు, పేదరికం లక్షణాలు, ఆర్థిక వెనుకబాటుతనము, రాజకీయాల్లో రిప్రజెంటేషన్ లేకపోవడం అని కొన్ని ఉన్నాయి. వాటిని గమనించకుండా ఒక ముద్ర సామాజిక కులం, ఇది నిజానికి అది సామాజిక కులం కాదు, సర్కారీ కులాలుగా బీసీలుగా ముద్ర వేస్తున్నారు, ఎస్సీలుగా ముద్ర వేస్తున్నారు, ఎస్టీలుగా ముద్ర వేస్తున్నారు. దాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి విషయంలో కూడా రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడటం అదే జరుగుతోంది.
అంటే ఈ వివాదము ఎలా ముగుస్తుందంటే ఈ వివాదమే లేదు నిజానికి. రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజం. బీసీ కమిషన్ చేసిన సిఫార్సులను 42% రిజర్వేషన్లను అమలు చేయటం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బీసీలకు దగ్గర అవుతుందనే భయంతో బీఆర్ఎస్, బీజేపీ కూడా కువిమర్శలు చేస్తూ ఉంటాయి. దాన్ని పెద్దగా పట్టించుకోకుండా, దానికి పెద్ద వివాదాస్పదం చేయకుండా దాన్ని మేనేజ్ చేసుకునే పరిస్థితి ఏమిటంటే కాంగ్రెస్ నాయకులు ఆలోచించుకోవాల్సి ఉంటుంది.